కార్గిల్ యుద్ధం జరిగి 25 సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా అమర జవాన్లకు త్రివిధ దళ ఉన్నతాధికారులు నివాళులర్పించారు. సికింద్రాబాద్లోని పెరేడ్ గ్రౌండ్స్లో కార్గిల్ అమరవీరుల స్థూపం వద్ద ఘనంగా ఆర్మీ దివాస్ జరిపారు ఆర్మీ అధికారులు. కార్గిల్ యుద్ధంలో పాల్గొన్న మాజీ ఆర్మీ అధికారులు అమరవీరుల స్థూపం దగ్గర పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పించారు. General office commanding major general Rakesh Manocha, army అధికారులు ఇందులో పాల్గొన్నారు. అనంతరం మత పెద్దలు అమరవీరుల స్థూపం వద్ద సర్వమత ప్రార్థనలు నిర్వహించారు. కార్గిల్ యుద్ధంలో ఉపయోగించిన శకటాలు, ఆయుధాలు, వాహనాల్ని ప్రదర్శనలో ఉంచారు. దాదాపు 3 నెలల పాటు యుద్ధం జరిగిందని, సుమారు 570 మంది సైనికులు అమరులయ్యారని అన్నారు. మనకు పాకిస్తాన్ జవాన్లు బందీలుగా చిక్కారు, కానీ పాకిస్తాన్ చేతికి మన సైనికులు ఒక్కరు కూడా చిక్కలేదని అప్పటి స్మృతులు నెమరవేసుకున్నారు మాజీ సైనికాధికారులు.
సార్, ఆర్మీ యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? మన సైనికులు దాదాపు ఎంతమంది పాల్గొన్నారు?
ముందుగా మీడియా సోదరులకు అందరికీ మా యొక్క డిఫెన్స్ వెటరన్ ఆర్గనైజేషన్ తరఫున మా యొక్క కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము. ఆల్రెడీగా కార్గిల్ యుద్ధము మే 3 నుంచి స్టార్ట్ అయ్యి జూలై 20 వరకు ముగిసింది. ఇందులో ప్రస్తుతము మన జవాన్లు 2 లక్షల వరకు పాల్గొనడం జరిగింది. ఇందులో 527 మంది మరణించడం జరిగింది. 1636 మంది ఏంటే గాయాలయ్యి అటు ఇటు ఉండేటయ్యి ఉన్నాయి.
సార్, మనం కార్గిల్ యుద్ధంలో మన భారతీయులు పాకిస్తాన్ వారికి మన బందీలుగా చిక్కారా?
ఆ యుద్ధంలో మటుకు మనకు వాళ్ళు బందీలైన దొరికిన వాళ్ళని మనమైతే ఇడిచిపెట్టినాం, కానీ మనకు వాళ్ళకు మటుకు మనం అప్పుడు బందీ ఏమి జరగలేదు.
సార్, आप बोले साहब, कैसा आपका युद्ध?
सर, ये कारगिल दिवस जो हमारे जब सेना में बाहर आ गई थी तो किसी ने एक जो गडरिया बोलते हैं ना, जो गाय भैंस चराता है, तो उन्होंने इनका पाकिस्तानियों का मोमेंट्स देखा तो उनको जाकर के पोस्ट में बताया कि अभी इधर कुछ पाकिस्तानी घुसपैठी आए हुए हैं, जिसकी वजह से कारगिल के अंदर वो पूरे पाकिस्तान ने उधर कैप्चर कर लिया था, साथ में मिलिटेंट्स सपोर्ट कर रहे थे उनको। तो हमारे कारगिल दिवस के अंदर काफ़ी कुर्बानी हुई। 3 महीने तक ये युद्ध चला था, जिसके अंदर 527 आदमी जो हमारे वीर शहीद भारत माता के लिए शहीद हो गए थे। और हमारे उसके अंदर एक योगेंद्र सिंह यादव है जो परमवीर चक्र है, वो हमारे डिफेंस वेटरन्स ऑर्गेनाइजेशन के नेशनल पैट्रन हैं, जो अभी परमवीर चक्र को सम्मानित किया गया है। एक सुरेंद्र सिंह हैं जो परमवीर चक्र हैं, एक हमारे अधिकारी साहब हैं जो इधर हैदराबाद के रहने वाले हैं, आज उनके भी शहीद दिवस में उनको भी श्रद्धांजलि अर्पित की जा रही है। Thank you.
Sir, Kargil యుద్ధం ఎన్ని రోజులు జరిగింది? దాదాపు ఎంతమంది అందులో అమరులయ్యారు?
3 నెలలు నడిచింది ఇది ఫైటింగ్. మూడు నడిచింది, వార్ నడిచింది. 570, 72 వరకు చనిపోయారు, బలిదానం ఇచ్చినారు జనాలు.
సార్, మీరు పాల్గొన్నారు సార్ అప్పుడు యుద్ధం సమయంలో?
అప్పుడు యుద్ధం టైంలో మేము పాల్గొనలేదు. కాకపోతే ఏంటంటే ఆ టైంలో యుద్ధం టైంలో మేము ఆల్రెడీ వేరే దగ్గర డిప్లాయిడ్ అయి ఉన్నాం. కాకపోతే ఏంటంటే భారతదేశానికి ఇది ఏంటంటే గర్వపడవలసిన విషయం ఏంటంటే చొరబాటుదారులు ఎప్పుడైతే భారత భూభాగాన్ని ఆక్రమించుకున్నారో వాళ్ళని తరిమి కొట్టడానికి సంపన్నులైన ఈ భారతీయుల అమరవీరుల కృతజ్ఞతకు ఎప్పుడు వీట మనం మర్చిపోలేము. ఏంటంటే పాకిస్తాన్ కూడా తన జీవితంలో ఎప్పుడు మర్చిపోనటువంటి విషయం ఇది. ఏంటంటే వాళ్ళను తరిమి కొట్టిందే ఈ జూలై 26 రోజు. కాబట్టి పాకిస్తాన్ అనేది ఎప్పుడు విట భారతదేశంలోని ఈ రోజును మాత్రం ఎప్పుడు మర్చిపోలేదు. అందుకు భారతీయులు విట ఎప్పుడు మర్చిపోలేరు. భారతీయుల సైనికులకి ఏంటంటే ఒక సంపన్నమైన ఒక పండుగ అంటే ఇదే, విజయం సాధించినామన్న ఒక గర్వం అనేది మనకు ఉంటుంది. Thank you.
sir, యువతకు మీరు ఇచ్చే సందేశం ఏంటి సార్, ఇప్పుడున్న యువత?
ఇప్పుడున్న యువతకు ఇచ్చే సందేహం ఏంటంటే సార్, ఆర్మీ అనేది ప్రతి ఒక్కరికి అవసరం. అంటే ఆర్మీలో కష్టపడే జనాల గురించి వాళ్ళు ఏమేమి కష్టపడుతుంటారు ఏంటంటే ఎందరో అంటుంటారు ఆర్మీ వాళ్ళకి ఏంది అది అట్లుంది ఇట్లుంది అని. కాకపోతే ఏంటంటే -60 డిగ్రీలలో అక్కడ ఎవరైతే సర్వీస్ చేసినారో వాళ్ళకి తెలుస్తుంది. ఆ -60 డిగ్రీస్లో నేను వీటి సర్వీస్ చేసి వచ్చిన అక్కడ ఏంటంటే ఒక రోజుకు అనేది ఒక మన జీవితం అనేది గడిచిపోతుంటుంది, ఆయుష్ అనేది తగ్గిపోతుంటుంది. అలాంటి కొండలలో అక్కడ ఏంటంటే తాగడానికి వాటర్ ఉండవు, ఏముండవు. ఆ ఐస్ కొండల్ని దువ్వి ఆ ఐస్నే మనము నీళ్లుగా ఉపయోగించుకొని తాగాల్సి వస్తుంది సార్. Thank you.
దాదాపు 3 నెలల పాటు పాకిస్తాన్తో భారత్ యుద్ధం చేసింది. కార్గిల్ యుద్ధంలో దాదాపు 570 మంది అమర జవానులు అమరులయ్యారని మాజీ ఆర్మీ అధికారులు అంటున్నారు. అందుకే అమరవీరులను స్మరించుకుంటూ ఈరోజు జూలై 26ను మనం ఆర్మీ దివాస్గా చేసుకుంటామని ఆర్మీ మాజీ అధికారులు అంటున్నారు. కెమెరా పర్సన్ పి వెంకట్తో శ్రీధర్, TV9 Hyderabad.